బోనకల్ మండలం జానకిపురం గ్రామానికి చెందిన బల్లెపోగు నరసమ్మ వైఫ్ ఆఫ్ నాగేశ్వరరావుకి చెందిన పెద్ద బీరవల్లి రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 382, 383, 384 ఎకరం 20 కుంటల భూమి ఉందని, దీనికి సంబంధించిన అన్ని ప్రభుత్వ డాక్యుమెంట్స్ తెలంగాణ పాస్బుక్ ఉన్నాయని, అయితే జానకిపురం గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు నా భూమిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన చెందుతూ ఈ రోజు బోనకల్లు మండలంలో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని కలిసి బట్టి గారు నా భూమిని కాపాడండి అంటూ వేడుకొంది. వెంటనే డిప్యూటీ సీఎం బట్టి స్పందించి అధికారులను ఆదేశించారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నరసమ్మకు న్యాయం చేయాలని అక్కడున్న రెవెన్యూ అధికారులకు ఆదేశించారు.
నా బొక్కు అన్నీ ఉంది. జానకిపురం ఆలప్రసాద్ గారు అమ్ముతున్నామని నేను అవి నాకు అప్పుడు అమ్ముకున్నారు, నాకుంది నాకుందని.
రేపు ఎంఆర్ఓ రేపు ఎంఆర్ఓ గారు.
70 డేస్ అయింది సార్.